జపాన్లో అగ్నిపర్వత విస్ఫోటనం ఆ జోస్యం నిజం కానుందంటూ జనాల్లో గుబులు. జపాన్లోని ఓ అగ్నిపర్వతం బద్దలై పొగలు ఉవ్వెత్తున ఎగసిపడుతుండటం చూసి అక్కడి ప్రజలు భయాందోళనకు లోనవుతున్నారు. ప్రముఖ చిత్రకారిణి ఒకరు చెప్పిన జోస్యం నిజమై తమను సునామీ ముంచెత్తొచ్చని ఆందోళన చెందుతున్నారు. ఇంటర్నెట్ డెస్క్: జపాన్లోని షిన్మోడాకే అగ్నిపర్వతం బద్దలు కావడం ప్రస్తుతం కలకలం రేపుతోంది. బుధవారం అర్ధరాత్రి అగ్నిపర్వతం నుంచి దట్టమైన పొగ, బూడిద ఎగసిపడుతుండటం ప్రారంభించాయి. కొన్ని వేల కిలోమీటర్ల ఎత్తు వరకు పొగ వ్యాపించడంతో స్థానిక అధికారులు తాజాగా ప్రజలను అప్రమత్తం చేశారు. అగ్నిపర్వతం సమీపానికి ఎవ్వరూ వెళ్లొద్దని ఆదేశించారు. జపాన్ వాతావరణ శాఖ ప్రకారం అగ్నిపర్వతం నుంచి దట్టమైన పొగ మూడు వేల కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించింది. రెండు వేల పదకొండు తర్వాత ఇలా జరగడం ఇదే తొలిసారి. మరోవైపు గత రెండు వారాలుగా అక్కడి కగోషిమా ప్రిఫెక్చర్లో వెయ్యికి పైగా భూ ప్రకంపనలు సంభవించాయి. దక్షిణ క్యూషులో శుక్రవారం రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ ఐదు తీవ్రతలో మరోసారి భూమి కంపించడంతో అధికారులు స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆ ప్రాంతంలో శనివారం కూడా భూకంపం వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం హెచ్చరించింది. ఓ వైపు భూ ప్రకంపనలు, మరోవైపు అగ్నిపర్వతం నుంచి దట్టమైన పొగలు వెలువడుతుండటంతో ప్రజలు వణికిపోతున్నారు. వీటిని రాబోయే ప్రకృతి విపత్తులకు సంకేతాలుగా భావించి భయాందోళనకు గురవుతున్నారు. రోమో టాట్సుకి రూపొందించిన మాంగా కార్టూన్లో పేర్కొన్న జోస్యం నిజం కాబోతోందని టెన్షన్ పడుతున్నారు. రోమో టాట్సుకి అనే చిత్రకారిణి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన మాంగా కార్టూన్లో జపాన్ను సునామీ ముంచెత్తబోతోందని హెచ్చరించారు. ఆ జోస్యం రెండు వేల పదకొండులో నిజం కావడంతో రోమో పాపులారిటీ పెరిగిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో రెండో ఎడిషన్ మంగా కార్టూన్ను విడుదల చేసిన ఆమె రెండు వేల ఇరవై ఐదు జూలైలో మరో ప్రకృతి విపత్తు గురించి హెచ్చరించారు. సునామీ ముంచెత్తబోతోందని అన్నారు. ప్రస్తుతం ఆ తరుణం రావడంతో పాటు భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు వెలుగు చూస్తుండటంతో జనాలకు టెన్షన్ మొదలైంది. అయితే తనకు భవిష్యత్తును దర్శించే శక్తులేమీ లేవని ఆ చిత్రకారిణి ఇటీవల ప్రకటన కూడా విడుదల చేసింది. అయినా కానీ జనాల్లో మాత్రం టెన్షన్ తగ్గట్లేదు.